వైసీపీ ప్రభుత్వం మహిళలందరూ మాకే ఓటేశారు అన్నారు. ఇప్పుడు రిజల్ట్స్ చూసిన తర్వాత మీరేమంటారు?
అంటే మేకపోతు గాంభీర్యం అని చెప్పుకుంటాం కదా, అదేవిధంగా వైసీపీ వాళ్ళు అయితే మహిళలు మాకే వేసారు. ఎందుకంటే ఆయన ముహూర్తాలు అవి కూడా పెట్టేసుకున్నారు. ఎందుకంటే వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఎవరు ఒప్పుకోలేరు. అందులోనూ జగన్మోహన్ రెడ్డి చాలా గంభీరంగా నేను తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నానని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీను కళ్యాణ్ గారు చాలా పెద్ద విజయాన్ని అయితే సాధించారు. ఎందుకంటే పది సంవత్సరాల నిరీక్షణ ఈ రోజుతో తేటతెల్లమైంది. బాలు బంతి మనం గోడకేసి కొడితే ఎంత ఫాస్ట్గా వస్తుందో అంతకు మించి అయితే రావడం జరిగింది. కనీ విని ఎరుగుని రీతిలో కళ్యాణ్ గారికి మెజార్టీ పిఠాపురం ప్రజలు, మరీ ముఖ్యంగా చెప్పేది పిఠాపురం ప్రజలు చాలా గట్టి విజయాన్ని అయితే ఇస్తున్నారు. కళ్యాణ్ గారు రమ్మని పదే పదే కోరుకున్నాం. ఆయన పిఠాపురం వచ్చినప్పుడు కూడా మీరు ఇక్కడ పోటీ చేయండి సార్, మిమ్మల్ని మేము నెత్తిన పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పిఠాపురం ప్రజలు మాట నిలబెట్టుకున్నారు. ఆయనకి ఎక్కడా కని విని ఎరగని విజయాన్ని అయితే మేము ఇవ్వగలుగుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. మాటలైతే రావట్లేదు. ఉదయం నుంచి కూడా అందరూ కేరింతలు కొడుతుంటే నాకైతే కళ్ళంట నీళ్ళు వస్తూ ఉన్నాయి. అది ఆనందమో తెలియదు, ఏ నేను చెప్పలేని స్థితిలో అయితే ఉన్నాను. చాలా గట్టిగా అయితే కొట్టాము. ఈ విజయానికి ఈ ప్రభుత్వం ఏదైతే స్థాపిస్తున్నారో ఈ ప్రభుత్వ విజయానికి కళ్యాణ్ గారు మెయిన్ పిల్లర్లా పనిచేశారు. అది ప్రభుత్వం కూడా గుర్తు ఎరగాలని నేను ప్రభుత్వానికి ఇప్పుడు కొత్తగా ఏదైతే ప్రభుత్వం స్థాపిస్తున్నారో వాళ్ళు గుర్తెరగాలి. కళ్యాణ్ గారి శ్రమ, కళ్యాణ్ గారి పట్టుదల, కళ్యాణ్ గారు ఏదైతే ఓటు చీలనివ్వను అని చెప్పారో ఈరోజు వైసీపీకి సింగిల్ డిజిట్తో అయిపోయింది. పది పన్నెండు కన్నా ఎక్కువైతే రావు. ఇది కోలుకోలేని దెబ్బ అయితే మేము కొట్టాం. కళ్యాణ్ గారికి పిఠాపురం ప్రజలు ఎప్పుడు కూడా చాలా విజయాన్ని ఇస్తామని చెప్పారు. మేము కళ్యాణ్ గారి పార్టీలో పనిచేయడం చాలా గర్వంగా ఉంది. జనసేన పార్టీ అంతా కూడా పిఠాపురం ప్రజలకి రుణపడి ఉంటారని నేను తెలియజేసుకున్నాను.